అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమణులారా, మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం వారి యొక్క జీవితంలో ఒక గొప్ప సంఘటన ఏమిటి అంటే హిజ్రత్ చేయడం, అంటే మక్కా నుండి మదీనాకు వలస వెళ్ళడము. ఇది ఎప్పుడు జరిగింది, ఏ విధంగా జరిగిందో ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం వారి యొక్క జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటనలలో ఒకటి హిజ్రత్. ఇది అంటే మక్కా నుండి మదీనాకు వలస వెళ్ళడము. ఇది 622లో జరిగింది. ఈ సంఘటన ఇస్లామీయ చరిత్రలో ఒక మలుపు తిరిగిన సంఘటనగా పరిగణించబడుతుంది. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం వారు 570లో మక్కాలో జన్మించారు. 610లో హీరా గుహలో దైవదౌత్యం జిబ్రాహీల్ ఇస్లాం ద్వారా అల్లాహ్ నుండి దైవ సందేశాన్ని అందుకున్న తర్వాత ఇస్లాం యొక్క సందేశాన్ని ప్రచారం చేయడం ప్రారంభించారు. ఏకస్వరూపాసన మరియు సామాజిక సంస్కరణకు సంబంధించి ఎన్నో విషయాలు సందేశం ఇస్తూ ఉంటే ఖురైష్ తెగ నుండి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. 622 నాటికి మక్కాలో పరిస్థితులు చాలా ప్రమాదకరంగా మారిపోయాయి. ప్రవక్త సల్లల్లాహు వారిని హత్య చేయడానికి కూడా కుట్రలు కూడా జరిగాయి, ప్రయత్నాలు కూడా జరిగాయి. ఆ తర్వాత దేవుడి వైపు నుంచి మార్గదర్శకంతో ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు వారు ఆయన యొక్క సన్నిహిత సహచరులు అయినటువంటి అబూబకర్ రదియల్లాహు తాలా అన్హుతో కలిసి మక్కా నుండి యస్రిబ్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి మదీనాకు వెళ్ళడం జరిగింది. దీనినే ఇలా వెళ్ళడాన్ని హిజ్రత్ అంటారు. ఇది సుమారు 320 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్రాంతము. ఈ ప్రయాణము ఎంతో ప్రమాదంతో నిండి ఉంది. ఎందుకంటే ఖురైష్ తెగవారు కూడా వారిని వెంబడించారు. వారిని ప్రాణాలతో పట్టుకోవడము లేదా హతమార్చడంపై ఆయనపై ఒక ఆంక్ష విధించడం జరిగింది. అక్కడ అద్భుతంగా వారు తప్పించుకొని మదీనాకు చేరుకున్నారు. ఈ సంఘటనలో ఒక గొప్ప విషయం ఏమిటంటే వారు గృహలో ఆశ్రయం పొందినప్పుడు ఖురైష్ వారు ఆ గుహ దాకా వచ్చి వీరిని పట్టుకోలేకపోయారు. అల్లా యొక్క కారుణ్యం అక్కడ ఒక సాలెగూడు మరియు ఒక పావురం గూడు అక్కడ ఏర్పరచడం జరిగింది. ఆ గుహ ద్వారం వద్ద వారిని వెంబడిస్తున్నప్పటికీ వారు రక్షించబడ్డారు. ఈ విధంగా ఈ గొప్ప సంఘటన పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత ఈ సంఘటన ఇస్లామిక్ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలో కూడా ఒక గొప్ప మైలురాయిగా పరిగణించబడింది. ఎందుకంటే ఇక్కడి నుండే ఒక గొప్ప నాగరికత ఆవిర్భావంలోకి రావడం జరిగింది. సోదర సోదరిమణులారా, ఏదైతే ఈ సంఘటన చెప్పానో ఈ సంఘటనపై ఒక అవగాహన తెచ్చుకుంటారని, అదేవిధంగా ఇస్లామియా ఏదైతే సందేశం మీ దాకా చేరుతుందో దీన్ని తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సందేశాన్ని, మీ యొక్క సూచనల్ని మాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇన్షాల్లా మరిన్ని ఇస్లామియా విషయాలు మీ ముందు ఉంచడానికి మేము ప్రయత్నిస్తాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ధార్మిక విషయాలను తెలుసుకుని దానిపై ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.